అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శ్రీ శ్రీ కళావేదిక విజయవాడలో నిర్వహించుకున్న ఆమెకు వందన కార్యక్రమంలో భద్రాచలవాసి ఎర్రంశెట్టి పూర్ణిమ నారీ రత్న అవార్డుకు అందజేయనున్నారు. పూర్ణిమకు నారీరత్న అవార్డుకు ఎంపికైన సందర్భంగా జాతీయ మహిళా దినోత్సవం రోజు భద్రాచలం భగవాన్ స్వీట్స్, భగవాన్ సూపర్ మార్కెట్ అధినేత్రి, మాజీ ZPTC ప్రభావతి శంకర్ చేతుల మీదుగా ఘన సన్మానం చేశారు. పూర్ణిమ మరిన్ని ఉన్నత శిఖరాలను అధిరోహించాలి అని వారు ఆకాంక్షించారు. నిర్వాహకులకు పూర్ణిమ ధన్యవాదాలు ప్రకటించారు. పూర్ణిమ భద్రాచల మహిళా తెలుగు పండిట్, మోటివేషనల్ స్పీకర్, సైకాలజీ కౌన్సిలర్, అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా జిల్లా కార్యవర్గ సభ్యురాలు, పూర్ణిమ పార్లర్ కమ్ లేడీస్ కార్నర్ నిర్వాహకురాలు ఎర్రంశెట్టి పూర్ణిమ. పూర్ణిమ భద్రాచల పరిసర ప్రాంతాల్లోని గిరిజన, గురుకుల, ప్రభుత్వ ఉన్నత పాఠశాలల్లో ఇంపాక్ట్ మోటివేషనల్ ట్రైనర్గా విద్యార్థులకు life setting, life goal, time management వంటి విషయాలపై అవగాహన కల్పిస్తూ ఉచిత సెమినార్లు నిర్వహిస్తున్నారు. ఎర్రంశెట్టి పూర్ణిమ ధన్యవాదాలు తెలియజేశారు.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట. అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా.